ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము. ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము. బెత్లెహేము ఊరిలో
సత్రమందు బాలుడై కన్య మరియ గర్భమందు ఉద్భవించెను. బెత్లెహేము ఊరిలో సత్రమందు బాలుడై కన్య మరియ గర్భమందు ఉద్భవించెను.
పసులు తొట్టె పాన్పు
ఆయన పరమ తండ్రికి,
పసులు తొట్టె పాన్పు ఆయన పరమ తండ్రికి.
ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము. ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము.
వెంటనొక్క తారయు
ప్రజ్వరిల్లుచుండగా
తూర్పు దేశ జ్ఞానులతో కాచి ఉన్నారు.
వెంటనొక్క తారయు
ప్రజ్వరిల్లుచుండగా
తూర్పు దేశ జ్ఞానులతో చర్చించారు.
బంగారు బోళం సంభ్రమణిచ్చి సాగి వెడలని, బంగారు బోళం సంభ్రమణిచ్చి సాగి వెడలని.
ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము.
పొలములోని గొల్లలు
మంద కాయుచుండగా చల్లనైన వార్తతో దూత వెడలెను.
పొలములోని గొల్లలు
మంద కాయుచుండగా
చల్లనైన వార్తతో దూత వెడలెను. గొల్ల మందు ఉప్పొంగి
సాగి వెడలరి, వల్ల మందు ఉప్పొంగి సాగి వెడలరి. ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము,
రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము.
ఆనందం పరమానందం నేడే సుదినము, రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము,
రారాజైన ప్రభు యేసు పుట్టిన ఈ దినము. బోలో మహారాజ్ కే.